మాలిని ఏమంటుందంటే వాళ్ళ కుటుంబ సభ్యులందరితో, అంటే మా శరత్, వసుంధర, అసలు మళ్ళీ ఎలాంటి మనిషి అంటే డబ్బుకు లొంగదు, నగలకి ఆశపడదు, అసలు ఆస్తులకి తను అసలు వ్యామోహమే పడదు. అలాంటి మనిషి ఇంకొక మనిషిని దాచేసి అతని తన స్థానంలో రావటం అంటే నాకు అసలు అర్థం కావటం లేదు అంటే, ఈలోపు వసుంధర వచ్చి దాని ఒక అక్రమ సంతానం, దాని పుట్టుకే చెత్త పుట్టుక అంటూ చాలా నీచంగా మాట్లాడేసరికి ఇక వసుంధర మాటలకి మాలిని కూడా షాక్ అయిపోతుంది. అంటే తన బుద్ధి ఎలాంటి, తన పుట్టుక ఎలాంటిదో తన బుద్ధి కూడా అలాంటిది అని చెప్పేసి చెప్పడంతో మాలిని అలా కాదమ్మా అని చెప్పబోతుంటే శరత్ వసుంధర మీద కోపంతో ఊగిపోతాడు. నీకు అసలు బుద్ధి లేదని చెప్పి, తప్పు నేను చేశాను కానీ నా కూతురు చేయలేదు అని చెప్పేసి చాలా కోపంగా అరిచేసరికి ఈ మాలిని ఏమంటుందంటే, సరేలే పోలీసులు తీసుకెళ్లారు కదా, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుస్తుంది అంటే అరవింద్ అంటాడు, నువ్వు మీ అమ్మలా మాట్లాడుతున్నావు, ఎవరు ఎలాంటి వాళ్ళో తెలియడం ఏంటి, మళ్ళీ అసలు అలాంటి తప్పే చేయదు, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడని అంటాడు. ఈలోపు వసుంధర ఈ భానుమతిని మెచ్చుకుంటూ పర్ఫెక్ట్గా ప్లాన్ చేసింది, ఇక నేలకొండ పండ్లి మళ్ళీ పరిస్థితి నేలలో కూరుకుపోవాల్సిందే అనుకుంటూ ఉంటుంది. నిజానికి ఈ అమ్మాయి ఎవరో కాదు, మళ్ళీ అసలే కాదు, ఆరాధ్య. అయితే ఆరాధ్య చేతి మీదకి సడన్గా పుట్టుమచ్చ ఎలా వచ్చిందనే విషయం పైన ఆలోచిస్తూ ఉంటుంది. ఇది బయట వాళ్ళు చేసిన పని కాదని, ఇంట్లోనే ఎవరో చేశారు అని చాలా ఖచ్చితంగా ఒక మాటకు వస్తుంది. ఇది ఎవరు చేయించారు? మన భానుమతి చేయించింది. నొప్పి లేకుండా పచ్చబొట్టు. ఈలోపు ఏమవుతుందంటే ఈ ఇన్స్పెక్టర్ ఉంటుంది కదా, ఇన్స్పెక్టర్కి వాళ్ళ తాతయ్య ఫోన్ చేస్తాడు. ఈమె పేరు ముస్కాన్ అనమాట. అయితే వాళ్ళ తాతయ్య ఫోన్ చేసేసరికి వాళ్ళ తాతయ్య గొంతు వినంగానే పాపం ఆరాధ్య బాధతో దగ్గరికి వెళ్తుంది. అయితే ఈ వీళ్ళ తాతయ్య అంటాడు, మా ఆరాధ్య నాకు ఎలాగైనా కావాలమ్మా, నాకంతా చీకటిగా అయిపోయిందంటే నేను ఎలాగైనా సరే నిజం బయటికి తెప్పిస్తాను అని చెప్పేసి అంటుంది. ఆరాధ్యమో ఇటు తేల్చుకోలేని పరిస్థితుల్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే ఓ పక్కన గౌతమ్ తాళి కట్టేశాడు, మరొక వైపేమో ఇలా జరిగింది. ఈలోపు గౌతమ్ వచ్చి నా భార్యతో మాట్లాడాలి, నా భార్యతో మాట్లాడాలి అని చెప్పేసి తన దగ్గరికి జైల్ I mean inspector ఒప్పుకోకపోయినప్పటికీ కూడా పరిగెట్టుకుంటూ వెళ్ళేసరికి ఇక ఆరాధ్య తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుందనమాట. నువ్వు అసలు ఎవడివి నా జీవితంలో, నువ్వెవరో కూడా నాకు తెలీదు, వెళ్ళిపో బయటకు వెళ్ళిపో అని చెప్పేసి అంటే, నేను నీ మంచి కోసం వచ్చానంటే ఏంటి మంచి, ఇల్లంతా తగలెట్టేసేసి నీళ్లు చల్లడానికి వచ్చావు నువ్వు, దుర్మార్గుడు నువ్వు అని చెప్పేసి గౌతమ్ తిట్టేసరికి అక్కడున్న ఇన్స్పెక్టర్ అంటుంది, నిజంగా వీడు నీ భర్త కాకపోతే నువ్వు మెడలో తాళెందుకు ఉంచుకున్నావు అని అంటుందన్నమాట. నేను తాళిని ఉంచుకోలేదు, భరిస్తున్నాను, నేను ఇది తీసి విసిరి వాడి మొహాన కొడతాను, కానీ కొన్ని సెకండ్లు ఆగాలి, కొన్ని రోజులు ఆగాలి, ఎందుకంటే నా మీద నింద పడింది, నన్ను ఎవ్వరూ నమ్మటం లేదు, ఈ సమయంలో నేను ఏం చేసినా తప్పుడుగానే ఉంటుంది, నన్ను నేను నిరూపించుకున్న తర్వాత మాత్రమే ఇది చేస్తానని చెప్పేసి గౌతమ్ని అసహ్యించుకుంటుందన్నమాట.